Welcome to PVR NEWS. దుర్గిలో APMS పాఠశాలలో విద్యార్థులకు AMC మట్టి పరీక్షల ల్యాబ్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రసాయన ఎరువులు, పురుగు మందుల వినియోగం తగ్గించి సేంద్రియ వ్యవసాయం చేయడం ద్వారా మానవ ఆరోగ్యం, పర్యావరణం పరిరక్షించబడతాయని, మట్టిలో పోషక విలువలు సహజంగా పెరిగి దీర్ఘకాలంలో నేల ఉత్పాదకత మెరుగుపడుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో APMS incharge principal Balaswamy, DATTC శాస్త్రవేత్త యాకోబు, ఎస్టీఎల్ అరుణ, వ్యవసాయ శాఖ అధికారి అమ్మిరెడ్డి రాఘవ, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
దుర్గి గ్రామం ఏపీఎంఎస్ స్కూల్లో Soil Health Fertility Scheme PMRVKY Soil Health Card Programme ఆధ్వర్యంలో మట్టి ఆరోగ్యం, సేంద్రియ వ్యవసాయంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి AMC soil testing lab Palnadu జిల్లా సమన్వయంతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 7, 8, 9వ తరగతుల విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు భూసార పరీక్ష ప్రాముఖ్యత, మట్టిలోని పోషకాలను గుర్తించి అవసరమైన ఎరువుల వినియోగం, సేంద్రియ పదార్థాల ప్రాధాన్యం, సూక్ష్మజీవుల సంరక్షణ, మట్టిలో జీవసత్తువ పెంపొందించే పద్ధతులపై సవివరంగా వివరించారు. వ్యక్తులు మాట్లాడుతూ, సేంద్రియ వ్యవసాయంతో రసాయనాల వినియోగాన్ని తగ్గించి మానవ ఆరోగ్యం, పర్యావరణాన్ని రక్షించవచ్చని, మట్టిలో సూక్ష్మజీవులు పెరిగి ఉత్పాదకత మెరుగుపడుతుందని పేర్కొన్నారు. అలాగే ఆరోగ్యకరమైన మట్టి వల్ల పంటలకు కావలసిన పోషకాలు సమృద్ధిగా లభించి నీటిని నిల్వ ఉంచే సామర్థ్యం పెరిగి పంటల రోగ నిరోధక శక్తి మెరుగవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో APMS incharge principal P Balaswamy, social teacher NV Shivayya, science teacher Mallela Narasayya, DATTC scientist P Yakobu, STL AOM Aruna, DRC AO Durgi మండల వ్యవసాయ అధికారి why Aamir Reddy, VAA Raghava పాల్గొని విద్యార్థులకు మట్టి నమూనాల సేకరణ విధానాన్ని ప్రాక్టికల్గా చూపించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థుల్లో ప్రకృతి సమ్మత వ్యవసాయంపై ఆసక్తి పెరిగిందని, పర్యావరణ పరిరక్షణపై చైతన్యం నెలకొందని నిర్వాహకులు తెలిపారు.
ప్రజలకు శుభవార్త. Raviteja Multi Speciality Hospital, Raviteja Multi Speciality Hospital, Ring Road Centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, OBS and gynecology, pediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynecologist.